మన యశోద ఫార్మ్స్లో ఇది ఒక బ్రీడ్ అండి, chow chow బ్రీడ్. ఇది కూడా టాయ్ పామ్ టాయ్ బ్రీడ్ కింద వస్తుంది. డాగ్స్లో చూస్తానికి సేమ్ లైన్ ఫేస్ కానివ్వండి, కలర్ కానివ్వండి ఇది ఉంటుంది. దీంట్లో ఏంటంటే వీటి టంగ్ వచ్చేసి బ్లాక్ కలర్లో ఉంటుంది. అది మెయిన్ క్వాలిటీకి ఇది ఒకటి, మామూలుగా ఉండదు. దీని కలర్ వచ్చేసి బ్లాక్ కలర్లో ఉంటుంది, మామూలు కాకుండా వేరే కలర్లో ఉంటుంది ఇది. అది ఇంకా దీని ఫేస్ కానివ్వండి, ఇదంతా మంచి షో ప్రాస్పెక్టివ్ డాగ్ అండి ఇది. ఇది వచ్చేసి మన దగ్గర ఇవి ఒక పెయిర్ ఉందండి, మేల్ ఫీమేల్ ఉన్నాయి. ఇవి ఇప్పుడు చా అయితే చాలా సంవత్సరాల నుంచి మన దగ్గర ఉన్నాయండి. ఇప్పుడు around six to six years old అండి ఇది. ఇప్పుడు మన దగ్గర పిల్లలు దగ్గర దగ్గరగా ఒక ఫైవ్ టైమ్స్ లిటర్స్ వచ్చినాయండి ఇవి. ఇవి ఇవి అపార్ట్మెంట్లో పెంచుకోవచ్చు. అగ్రెసివ్ డాగ్, టాయ్ బ్రీడ్లో అగ్రెసివ్ ప్లస్ వీటి బోన్ స్ట్రక్చర్ చూస్తే పెద్ద డాగ్స్కి ఎంత ఉంటుందో అంత ఉంటుంది. మనకి అపార్ట్మెంట్లో ఒక జైంట్ బ్రీడ్లా పెంచుకోవాలనిపిస్తే ఈవెన్ టైల్స్ మీద అయినా కానివ్వండి, దేని మీద అయినా కానీ మంచిగా సర్వే అవుతాయి. చాలా హెవీ హెడ్ అండి, హెడ్ సైజ్ కూడా చాలా పెద్ద హెడ్, బోన్ స్ట్రక్చర్ కానివ్వండి, ఇవి రెసిస్టెన్స్ కానివ్వండి, టాయ్ బ్రీడ్లో మంచి డాగ్ అండి ఇది. ఇవి కూడా రెసిస్టెన్స్ పరంగా చాలా ఇమ్యూనిటీ ఉంటుంది. అగ్రెసివ్, మనకి ఫ్రెండ్లీ అంటే మనం పెంచే దాన్ని బట్టి ఇది అగ్రెసివ్గా పెంచడం, ఫ్రెండ్లీగా పెంచుకోవడం అనేది మన చేతిలో ఉంటుంది. ఇదైతే మాత్రం ఫర్ ఫర్ వైజ్ కానివ్వండి, మనం చిన్న సైజు లైన్ని పెంచిన ఫీలింగ్ అయితే వస్తుందండి దీన్ని పెంచుతూ ఉంటే. టాయ్ బ్రీడ్లో దీన్ని ఈక్వల్ అంటే ఇంక ఇదేనండి టాయ్ బ్రీడ్లో టాపెస్ట్ డాగ్. దీనికి ఈక్వల్గా ఇంకా బుల్ డాగ్స్ ఇవి ఉంటా ఉంటాయి. కొద్దిగా బిగల్ కూడా మన క్లైమేట్కి సూట్ అవుతుందండి బిగల్ డాగ్. సేమ్ అండి, ఇవి కూడా మెయింటెనెన్స్ తక్కువే అవుతుందండి. ఇది ఏదైనా ఫర్ డాగ్స్ అంటే గ్రూమింగ్ అనేది ఉండాలండి. ఇవి చూస్తే ఎక్కడ మ్యాటింగ్ కానీ ఏం లేకుండా అట్లా డాగ్ అంతా కూడా అట్లా కండిషన్గా ఉంటే బాగుంటుందండి. మనం వీటికి ఇచ్చే ఫీడ్ కానివ్వండి, ఈ గ్రూమింగ్ రిలేటెడ్ న్యూట్రిషన్ కానీ అంతా ఉంటే ఈ డాగ్ కూడా మీకు ఈ విధంగా ఉంటుంది. ఇది సిక్స్ ఇయర్స్ ఓల్డ్ డాగ్ అంటే కూడా ఎవరు బిలీవ్ చేయలేరు, అంత కండిషన్గా ఉందండి డాగ్. మీరు చూస్తే అర్థమవుతుంది ఫర్ క్వాలిటీ కానివ్వండి, ఎక్కడ మ్యాట్స్ కానీ ఏం లేకుండా డాగ్, బోన్స్ కానివ్వండి అంతా కూడా మంచి హెల్దీగా ఉంది డాగ్. మెయింటెనెన్స్ అంటే మిగతా డాగ్స్తో పోల్చుకుంటే హెయిర్ హెయిర్ ఉండే డాగ్స్తో అయితే మెయింటెనెన్స్ విషయానికి వస్తే ఉంటుందండి.
అట్లానే మిగతా డాగ్స్ అయితే హెయిర్ లేనివి అయితే కొద్దిగా తక్కువ మెయింటెనెన్స్ ఉంటుందండి. ఏం లేదండి, దీని టంగ్ కలర్ అనేది మామూలు డాగ్స్ లాగా ఉండదండి. దీని టంగ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. చూడండి, వైలెట్ కలర్లో ఉంటుంది. అలా ఉండాలండి. Main chow chow any colour, ఇది ఫాన్ కలర్ అయినా కానీ, బ్లాక్ కలర్ అయినా కానీ, వైట్ కలర్ అయినా కానీ అది అనేది సపరేట్గా ఉంటుందండి. ఆ టంగ్ అనేది సపరేట్గా ఉంటుంది. ఇంకా ఫర్ విషయానికి వచ్చిన ఈ లెగ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా హెవీగా ఉంటాయండి. డాగ్ ఫర్ కానివ్వండి, ఇది కూడా చాలా హెవీగా ఉంటుంది. సైజ్ డాగ్ కూడా ఎంత అండి, hardly one feet one and half ఫీటే ఉంటుంది హైట్. చూస్తానికేమో చాలా హెవీ డాగ్ లాగా ఉంటుంది, కానీ స్మాల్ డాగ్ టాయ్ బ్రీడ్ అంటే ఎవరు అర్థం కాదు. చూస్తానికి లైన్ లాగా ఉంది, లైన్ సైజ్ ఉందేమో అనిపిస్తుంది మనకి. ఈవెన్ వీడియోలో కూడా లైవ్లో చూస్తే అంత ఉండదండి. సేమ్ డాగ్ బ్రీడ్స్లో లానే ఇది కూడా ఎయిట్ మంత్స్కి మెచ్యూరిటీ, వన్ అండ్ హాఫ్ ఇయర్కి ఇది అవుతుంది. మేల్ కానివ్వండి, ఫిమేల్ కానివ్వండి, బ్రీడింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు. లైఫ్ స్పాన్ కూడా ఇవి ten to fifteen years around వీటి లైఫ్ స్పాన్ ఉంటుంది. ఇయర్లీ టూ లీటర్స్ అయితే వస్తాయి. లీటర్ సైజ్ కూడా ఇది ఫైవ్ టు సెవెన్ దాకా ఉంటా ఉంటాయి. ఎక్కువగా ఎక్కువ లీటర్ సైజ్ వస్తుంది, ఎందుకంటే వీటి అనాటమీ కూడా అలా డిజైన్ ఉంటుంది. లీటర్ సైజ్ కూడా ఎక్కువ, బోన్ స్ట్రక్చర్ బాగుంటుంది. బేబీస్ కూడా బిగినర్ కూడా తీసుకెళ్ళినా కానీ ఇప్పుడు టాయ్ పామ్స్ అంటే వాటికి కాస్త ఎక్స్పీరియన్స్ అనేది అవసరం అవుతుంది. ఈ chow chow లాంటి వాటికైతే అంత ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదండి. ఈజీగా అంటే వీటి బోన్ స్ట్రక్చర్ని బట్టి ఇవి రెసిస్టెన్స్ కూడా ఎక్కువ ఉంటుంది. చిన్నపిల్లలు పొరపాటున ఇట్లా పట్టుకొని వచ్చినా కానీ ఏదైనా చేసినా కానీ బోన్స్ అనేది అంత తొందరగా బ్రేక్ అవ్వండి. ఇవి పర్లేదండి, ఇవి ఎవరైనా తీసుకోవచ్చు. అపార్ట్మెంట్లో పెంచుకోవచ్చు, గార్డెన్లో పెంచుకోవచ్చు, దేనికైనా పనికి వస్తుంది. యాక్చువల్గా ఏంటంటే జనరల్గా ప్రతి డాగ్ టైలర్ మేడ్ డాగ్సే అండి. ఆరిజిన్ డాగ్స్ వచ్చేసి చాలా తక్కువ ఉంటాయి. ఇది వచ్చేసి ప్యూర్ ఆరిజిన్ డాగ్ అండి. ఇది వచ్చేసి దీన్ని ఏం మిక్స్డ్ అయితే కాదండి. ఇది అంటే డైరెక్ట్గా ఈ chow chow అనేది బ్రీడ్ అండి ఇది. అట్లానే ఇప్పుడు ఫారిన్ కంట్రీస్లో ఏంటంటే ఇప్పుడు ప్రతి డాగ్ వాళ్ళ కన్వీనియన్స్ని బట్టి, వాళ్ళకి కావాల్సిన క్వాలిటీస్ని బట్టి ఒక డాగ్ ఇంకో డాగ్ మిక్స్ చేస్తూ ఉంటారు. ల్యాబ్ రిట్రీవర్ అంటారు, ల్యాబ్ గోల్డెన్ అంటారు, అట్లా ఒక్కొక్క దానికి ఒకటి మిక్స్ చేస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే ఇప్పుడు స్మాల్ సైజులో పెద్ద డాగ్లో ఏం కావాలో అవి కోరుకుంటారు, అట్లా అట్లా బ్రీడ్ చేస్తూ ఉంటారు. అట్లానే కొన్ని డాగ్స్ చూస్తానికి బాగుంటాయి, అగ్రెసివ్ లేదని అగ్రెసివ్నెస్ కోసం ఇంకో దాంతో మిక్స్ చేస్తూ ఉంటారు. జనరల్గా ఏంటంటే ఆరిజిన్ డాగ్స్ అయితే బాగుంటుందని నా ఉద్దేశం. మేము ఎక్కువగా ఎక్కువగా వే చేసాం. టైలర్ మేడ్ డాగ్స్ అయితే లేదు మన దగ్గర, ప్యూర్ క్వాలిటీ డాగ్సే ఉన్నాయి. ఏంటంటే ఇవి ఒక్కొక్క ఆరిజిన్ని బట్టి ఇప్పుడు బ్రీడ్ అనేది రెడీ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మంచు ప్రదేశాల్లో ఉండేవి, ఇప్పుడు సైబీరియన్ హస్కీలు అంటే అవన్నీ కూడా ఆ ప్రాంతాలు సైబీరియా అటు సైడ్ ప్రాంతాలకు చెందినవి. వాటి వాటి క్లైమేట్ని బట్టి అవి ఉంటాయి. సో వాటిని మనం తీసుకొచ్చి ఇక్కడ లోకల్ డాగ్స్ మిక్స్ చేసి అట్లా చేయటం అనేది అలాంటివన్నీ కూడా అనవసరం. ఇట్లా మన డాగ్స్ కూడా మనం ఇట్లా ఓన్లీ ఆరిజిన్ బ్రీడ్ డాగ్స్ అయితేనే బాగుంటుంది. ఇట్లా మిక్స్ చేయడం అంత సజెస్టెడ్ కాదండి. మన మన ప్రాఫిట్ కోసం డాగ్స్ని ఒక డాగ్ని తీసుకెళ్ళి ఇంకో దాంతో మిక్స్ చేయడం, బ్రీడ్ అనేది ప్యూరిటీ పోతుంది, ఆ లక్షణాలు పోతాయండి. యాక్చువల్గా ఎనీ డాగ్ అండి యాజ్ పర్ కేసీఐ నామ్స్ ప్రకారం not more than five litres అనేది తీపికూడదండి. టూ ఇయర్స్ లెస్ దెన్ దాంతో బ్రీడ్ చేయకూడదండి. అది వాళ్ళ కేసీఐ స్టాండర్డ్స్. యాక్చువల్గా మనం కమర్షియల్గా అలా ఆలోచించుకొని చేయకుండా ఇలా పాటిస్తే డాగ్ హెల్దీగా ఉంటుంది. చాలండి. మనం ఒక డాగ్ నుంచి ఫైవ్ లీటర్స్ అంటే కూడా ఫైవ్ సిక్స్ థర్టీ డాగ్స్ని ప్రొడ్యూస్ చేయడం అంటే not a joke అండి. సో మనం ఇప్పుడు నా దగ్గర మనం ఇన్ని సంవత్సరాల్లో కూడా మనం చాలా తక్కువే లీటర్స్ తీసామండి. హార్డ్లీ ఫైవ్ సిక్స్ లీటర్సే తీసామండి. సిక్స్ ఇయర్స్ అంటే హార్డ్లీ చూస్తే మీరు క్యాల్కులేట్ చేసుకుంటే చెప్పాను కదా, సిక్స్ ఇయర్స్ నుంచి నా దగ్గర మేల్ ఫీమేల్ ఉందని. మనం చాలా తక్కువే బ్రీడ్ చేసామండి. అందుకే డాగ్ హెల్దీగా ఉన్నాయి.